చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chairman Lavu Srikrishnadevarayalu హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య మాట్లాడారు. హనుమాన్ జీవిత చరిత్ర నుంచి కమ్యూనికేషన్ స్కిల్స్, ఎదుటి వారికి మెప్పింపు నైపుణ్యం, విధేయత, నమ్మకం, విశ్వసనీయతతో ఎలా ఉండాలో నేర్చుకోవచ్చని తెలిపారు. సముద్రాన్ని దాటినా, లంకను సగం కాల్చిన, సీతమ్మను తీసుకువచ్చే బలమున్నా ఎప్పుడు పొంగిపోలేదని, వేలాది సైన్యంతో తాను ఒక సైనికుడిగా మాత్రమే భావించాడని పేర్కొన్నారు. విజ్ఞాన్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఆధునిక భావితరానికి చక్కటి మార్గదర్శి అయిన హనుమంతుని జీవితాన్ని అధ్యయనం చేసిన వారికి ఆయన గొప్పతనం తెలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chancellor professor P Nagabhushan, registrar doctor M S Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.